తల్లికి వందనం ఈరోజు తల్లికి వందనం అనేది నలుగురు పిల్లలుంటే నలుగురు పిల్లలకి ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలకి ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డకి ఇవన్నీ పడ్డాయి గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఒక్క బిడ్డకే ఇచ్చారు అది కూడా పదమూడు వేల ఇచ్చారు రెండు వేలు టాయిలెట్ క్లీనింగ్ అది ఇది అని చెప్పి చెప్పారు ఈరోజు మనము కుటుంబంలో ఈమె ఉంది ఈమెకి నలుగురు పిల్లలు నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి పదమూడు వేల లెక్కన వేయడం జరిగింది ఆ రెండు వేలు ఎక్కడ పోయింది లోకేష్ బాబు జోబిలోకి పోయిందా అని మాట్లాడుతున్నారు అక్కల పార్టీ వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మీరు ఇచ్చినప్పుడు అమ్మఒడి ఆ రెండు వేలు ఎక్కడికి పోయింది ఎవరు పాకెట్లకు పోయింది అది ఒక్కటే కాదు మీరు చేసింది ఈ రోజు ఎవరైనా టీచర్స్ ని మనం కదిలిస్తే ఇప్పుడే నేను ఒక టీచర్స్ గ్రూప్ తో మాట్లాడని చెప్పాను మీకు ఇందాక కూడా వాళ్ళు చెప్తున్నారు మాకు ఒక్కటో తేదీ జీతాలు వస్తున్నాయి ఇప్పుడు పిల్లలకు ఇచ్చిన కిట్లు అత్యంత నాణ్యతతో ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా బుక్స్ కానీ బ్యాగ్ కానీ వాళ్ళ పెన్సిల్ క్రిట్స్ దగ్గర నుంచి అన్ని యూనిఫామ్ కానీ అత్యంత నాణ్యతతో కూడుకొని ఉన్నాయని చెప్పి ఆల్రెడీ చెప్పారు వీరు గత ప్రభుత్వంలో చిక్కీల దగ్గర కూడా కమిషన్ తీసుకున్న నాయకులు ఉన్నారు కాబట్టి వీరిస్తే ఒకటి మేమిస్తే ఒకటి కాదు ఎవరిచ్చినా పదమూడు వేలే ఇచ్చారు రెండు వేలు మీరు ఒకదానికి మీరు టాయిలెట్ క్లినిక్ పెడితే మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం రెండు వేలు పెడుతున్నాం కాబట్టి అనవసరంగా దాకా మీరు ఎక్కడ పోయింది మీ సూపర్ సిక్స్ పథకం నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అన్నారు ఎక్కడ పదిహేను అని చెప్పి అడిగారు ఈరోజు అందరికీ నీకు పదిహేను నీకు పదిహేను అన్నట్టు కుటుంబంలో నలుగురున్నా ముగ్గురున్నా అందరికీ వేయడం జరిగింది అది కూడా కాకుండా టైంకి టైం కేసాం ఈ రోజు స్కూల్ ఓపెన్ నిన్నైతే ఈరోజు నిన్నటి నుంచే జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం మండే లోపల పూర్తి చేస్తున్నాం కాబట్టి మీరు నలభై ఏడు లక్షల మందికి ఇస్తే మేము అరవై ఏడు లక్షల మంది జరిగింది కాబట్టి ఇవన్నీ ఊరికే మాట్లాడుకోవడానికి ఇప్పుడు ఇంకేం మాట్లాడే ఇచ్చేస్తాము ఒక సూపర్ సిక్స్ పదం పథకం రాబోయే రోజుల్లో రైతు అన్నదాత సిక్కి ఇవ్వబోతున్నాం బస్ ఇచ్చేస్తున్నాం ఇంకా అన్ని అయిపోయాయి ఇంకేం చేయాలో తెలియక రెండు వేల లోకేష్ బాబు జోబిలో పోయాయని మాట్లాడుతున్నారు ఇది కరెక్ట్ కాదు ఎవరు కూడా వీరు చేయలేని అవతలు వాళ్ళు చేసినప్పుడు దాన్ని చేయాలి అంత మాత్రం యాక్సెప్ట్ చేయకుండా ఏదో ఒకటి మళ్ళీ దాంట్లో కూడా ఒక లోకం చూడాలి అన్న ఆలోచన గత ప్రభుత్వ నాయకులకు ఉండడం అనేది కరెక్ట్ కాదు మీరందరూ కూడా మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి ద్వారా యువ నాయకుడైన లోకేష్ బాబు గారి ద్వారా ఇంతమంది పిల్లలు ఇంతమంది తల్లులు లబ్ధి పొందారు అని చెప్పి సంతోషపడండి ప్రజల కోసం మీ కోసం మీ సాటిస్ఫాక్షన్ కోసం అవతలి వాళ్ళ మీద ఏదో ఒకటి మాట్లాడేయాలి అని చెప్పి మాట్లాడకూడదు అని చెప్పి నేను వైఎస్ఆర్సీపీ నాయకులకు అందరికీ కూడా చెప్తున్నాను